Hello friends, promo వచ్చింది. ప్రోమో చూసారా? చూడకపోతే చూడండి. చూస్తే మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఓకే, ప్రోమో చూసి ఈ వీడియో చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే ఇంకో నలుగురికి వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, రండి. ఆ ప్రోమోలో ఎంటర్టైన్మెంట్, ఈ ప్రోమోనే కదా, ఇంతకుముందు ప్రోమోలు కూడా వచ్చినాయి కదా, వాటిల్లో ఎంటర్టైన్మెంట్ అనే మాట లేదేందబ్బా? మీకు ఏమైనా వినపడిందా? నాకైతే వినపడలేదు, నాకు సార్ చెప్పలేదు. మరి అది మరి మర్చిపోయాడా లేకపోతే చెప్పకూడదని చెప్పలేదా? అది ఆలోచించండి మీరు. తర్వాత రెండు రంగం అంటున్నాడు, చదరంగం కాదు రెండు రంగం అంటున్నాడు. ఏంది వర కొట్టుకోవడమేనా? ఏమో అయి ఉండొచ్చు, మరి చెప్తున్నాడు కదా నాకు సార్. మరి ఎంటర్టైన్మెంట్ అంటే షో ఎక్కడికో కనపడకుండా పోయిందని మరి ఒకవేళ ఈ చదరంగం రెండు రంగం అని పెట్టారేమో, అది కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే షో మరి ముందుకెళ్ళాలి, టీఆర్పీ రేటింగ్ పెరగాలి, మరి బిగ్ చాలా హిట్ అవ్వాలి కాబట్టి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళకుంటే ఏ విధంగా చేస్తే షో కనపడకుండా పోకుండా కనపడతా ఉండాలో అందుకనే వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారు. ఓకే, మన నాకు సార్ అయితే మాత్రం ఎంటర్టైన్మెంట్ అనే మాటే మర్చిపోయారు, ఆ మాటే అనలేదు. ఎప్పుడు చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మీకు అన్లిమిటెడ్ అని చెప్పేవాళ్ళు కదా, అన్లిమిటెడ్ కదా, లిమిట్ కూడా లేదంట. ఆ మాటే నాకు సార్ నోటేమంట రాలేదు. ఓకే, ప్రతిసారి వచ్చినప్పుడల్లా కూడా చదరంగం అన్నాడు, రెండు రంగం అంటున్నాడు. ఓ ఈసారి ప్రోమోలో అయితే నాకు సార్ గెటప్ కానీ, ఆ చైర్లో కూర్చోవడం కానీ, ఆ డ్రెస్ కానీ మొత్తం సీరియస్గానే ఉంది. కామెడీ ఎంటర్టైన్మెంట్ లేనే లేదు. మళ్ళీ వెన్నెల కిషోర్ ఎంటర్ అవ్వటం, ఎంటర్ అవుతుంటే అక్కడ మంకీ బొమ్మ కానీ, ఆ మాయాదీపం కానీ, గద కానీ అవన్నీ కూడా పాత సీజన్లో గుర్తు చేస్తూ అవన్నీ పెట్టినట్టున్నారు. అంటే ఆ సీజన్లో ఏమన్నా రెండు రంగాలు ఏమన్నా తీసుకొని ఇక్కడ పెడతారేమో, మేబీ అయ్యి ఉండొచ్చు, అవి కూడా చూపించారు. ఓకే, వెన్నెల కిషోర్ వచ్చిన తర్వాత నేను బిగ్ బాస్లో ఉండటానికి వచ్చానంటే బిగ్ బాస్నే మార్చేస్తా అన్నారు ఏంది నాకు సార్, నాకు అర్థం కాలా. బిగ్ బాస్ మార్చి కొత్త బిగ్ బాస్ని ఏమైనా పెట్టారా? చూడండి ప్రోమోలో బిగ్ బాస్నే మార్చేసామని అంటున్నారు. మరి తర్వాత డబుల్ డోస్ అంటున్నారు, డబుల్ ఇల్లు అంటున్నారు. అంటే డబుల్ డోస్ అంటే ఏంది? తనుకోవడం గుద్దుకోవడం కాబట్టి దానికి మించి ఇంకేమైనా ఉందా? తర్వాత డబుల్ ఇల్లు అంటే రెండిళ్ళు. మరి రెండిళ్ళు అంటే మనం ఏమనుకోవాలి? ఒక రెండిళ్ళు పెట్టేసి దాంట్లో కొంతమందిని దీంట్లో కొంతమందిని పెట్టేసి వాళ్ళ వాళ్ళకి గేములు పెట్టేసి కొట్టుకోమన్నారా? లేదంటే మొత్తం తీసుకెళ్ళి ఒక ఇంట్లో పెట్టేసి ఈ ఇంట్లో ఉండాలంటే గేమ్ ఆడలో గెలుస్తున్న వాళ్ళే ఈ ఇంట్లోకి వస్తారని పెడతారా? లేదంటే కామన్ మ్యాన్లకు ఒక ఇల్లు, సెలబ్రిటీలకు ఒక ఇల్లు ఇస్తారా? లేదంటే ఒక ఇంతకుముందు సీజన్లో హిందీ కానీ తమిళ్ కానీ కన్నడ కానీ అవి డబల్ ఇల్లే, రెండు ఇళ్ళతో నడిచినాయి. ఒక్కొక్క ఇంట్లోనైతే స్వర్గం అని నరకం అని ఇల్లు పెట్టారు హిందీలో అయితే. ఆ నరకం అనే ఇల్లు అయితే ఎట్లుంటుంది అంటే కింద పడుకోవటం, బాత్రూమ్ సరిగా ఉండవు, కింద చాపేసుకొని పడుకోవాలి. మరి ఎట్లుంటుంది, ఫుడ్ సరిగా ఉండదు. స్వర్గం ఎట్లుంటుంది ఇంకా ఇక ఆ రేంజ్లో స్వర్గం ఇల్లు ఉంటుంది అనమాట. దాంట్లోకి వెళ్ళాలంటే ఈ నరకం అనే ఇంట్లో నుంచి గేమ్లో గెలిచి ఆ ఇంట్లోకి వెళ్ళాలి. అట్లా ఫెసిలిటీస్ అన్నీ కూడా సంపాదించుకోవాలి గేమ్ ద్వారా. మరి కొట్లాడతారా, గేమ్లో గెలుస్తారా, ఏమన్నా చేయని. చదరంగం అంటే రెండు రంగం చేస్తారు కదా అట్లా. అట్లా కొన్ని అయితే మరీ తమిళ్లో అయితే అంత ఇదిగా కాదు, కానీ రెండిళ్ళు అయితే మెయింటైన్ చేశారు. రెండిళ్ళలో కూడా ఫుడ్ కోసం కూడా కొట్టుకున్నారు. హిందీ దాంట్లో కూడా ఫుడ్ కోసం కొట్టుకున్నారు. దానికి వాళ్ళు ఒక మెనూ తయారు చేసేవాళ్ళు, ఏ రోజు ఏ టిఫిన్ ఉండాలి, ఏం ఫుడ్ ఉండాలి అనేది కూడా ఒక మెనూ అక్కడ పెట్టేవాళ్ళు. ఆ మెనూ పెట్టినా కానీ కొట్టుకునేవాళ్ళు. అదేవిధంగా కన్నడలో కూడా అలాగే ఉన్నాయి రెండిళ్ళు. అట్లా మన వాళ్ళు కూడా డబల్ హౌసెస్ అంటే రెండిళ్ళు పెట్టేసి మెయింటైన్ చేయబోతున్నారా? ఇప్పుడు కామన్ మ్యాన్ తీసుకున్నారు, సెలబ్రిటీలు తీసుకుంటున్నారు. కామన్ మ్యాన్ అయితే కొంచెం తక్కువ ఫెసిలిటీస్ ఉన్నా కానీ అడ్జస్ట్ అవ్వగలడు. కానీ సెలబ్రిటీ అవ్వలేడు కదా. ఏసీ కావాలి, మంచి బెడ్ కావాలి. మరి ఈయన తీసుకొచ్చి కామన్ మ్యాన్ దాంట్లో పడేసారనుకో, ఉంటాడా? ఒకవేళ అప్పటి వరకు బిగ్ బాస్ ఏ నేను ఉంటాను అని ప్రేక్షకుల ఆదరణ కోసం ఓకే అని ముందుకొచ్చినా ఉండలేడు. ఎంతకాలం ఉంటాడు? ఓ ఉన్నాడు కదా అని ఇక మన బిగ్ బాస్ ఎట్లుంటుంది ఆ రేంజ్, ఎట్లా ముప్ప తిప్పలు పెడతారు. ఇక ఆ ఇల్లు వదిలి బయటకు వస్తే ముప్ప తిప్పలు పెడతారు కదా. అప్పుడప్పుడు మార్చేస్తారు కదా సిచ్యువేషన్లన్నీ. మళ్ళీ అక్కడ మా వాళ్ళు మాట్లాడుకునే దాన్ని బట్టి వెంటనే అక్కడ బ్యాక్ సైడ్ సిచ్యువేషన్ అనేది బిగ్ బాస్ మార్చేస్తూ ఉంటారు. కాబట్టి మరి ఆ విధంగా కూడా పెట్టడానికి డబుల్ డోస్ డబుల్ ఇల్లు అని నాకు సార్ అన్నాడేమో, మరి అది కూడా అయ్యి ఉండొచ్చు. పెడితే అదొక కొత్తగా ఉంటుంది. అన్ని షోలు కూడా ఇన్ని అన్ని ఇలా భాషల్లో షోలు కూడా నడుస్తున్నాయి కాబట్టి మనకు కూడా కొత్తగా ప్లాన్ చేస్తున్నారేమో. ఇప్పుడు అనేది కామన్ మ్యాన్ అగ్ని పరీక్ష షో ఇదంతా కూడా కొత్తగానే ఉంది కదా మనకి. పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తున్నట్టున్నారు. ఈ బీబీ నైన్ హిట్ చేసుకోవడానికి చాలా తంటాలు పడుతున్నారు, చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మనోళ్ళకైతే వాళ్ళకాళ్ళకే జుట్లు పడుకు కొట్టే కొట్టుకునేటట్టు కూడా చేసేటట్టు ఉన్నారు. నిన్నైతే అభిజిత్ బిందు మాధవి ఫైర్ అయితే మామూలుగా కాలేదంట. మరి ఎందుకైంది ఫైరు, దేనికోసం అయింది? మరి మూడు బ్యాచ్ల్లో సెలెక్ట్ చేసే దాంట్లో ఫైర్ అయ్యారా, లేదంటే గ్రీన్ లైట్ రెడ్ లైట్ ఇచ్చే దాంట్లో ఏమైనా డిస్కషన్లో ఫైర్ అయ్యారా అనేది మనం నెలాఖరికి జియో హాట్స్టార్లో చూస్తే కానీ ఎందుకు ఫైర్ అయ్యారు అనేది మనకు తెలియదు. అయితే వీళ్ళంతా కూడా మైండ్ గేమ్ ఆడేవాళ్ళు ముగ్గురినే తీసుకొచ్చి జడ్జిలుగా పెట్టారు. మంచి ఆలోచన చేశారు. ప్రోమో యాంకర్ వచ్చేసాడు శ్రీముఖి. ఇక మనకి ఎట్లా ఉంటుంది, మాటలు ఒరవడే ఎక్కువ శ్రీముఖి కదా, చాలా చలాగ్గా ఉంటుంది కాబట్టి పెట్టేశారు. నిన్న ప్రోమోను బట్టి అయితే చాలా డిఫరెంట్గా బీబీ నైన్ ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది. పెట్టడమే కదా, ఆల్రెడీ అగ్ని పరీక్ష షో స్టార్ట్ అయింది, దాంట్లో ఎలిమినేషన్ కూడా జరిగిపోయింది, నలుగురు ఎలిమినేట్ కూడా అయిపోయారు. మళ్ళీ ఇంకెవరు అవబోతున్నారో అది నెక్స్ట్ వీడియోలో కూడా చేసుకుందాము. ఫస్ట్ ప్రోమో చూసి ఈ వీడియో చూడండి. మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. రెండు ఇళ్ళు ఉంటే బెటరా, లేదు ఒకటే పెట్టి ఇంత ముందులాగా చేస్తే బెటర్ అనేది కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఓకే, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.